ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికైతే ఈ వ్యక్తి పరిచయం వలన వీరి జీవితంలో ఒక ప్రత్యేకమైన మార్పులు జరగబోతున్నాయి. ఈ వ్యక్తి పరిచయం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ వ్యక్తి ఎవరి ద్వారా పరిచయం అవ్వబోతున్నారు, అసలు ఈ వ్యక్తి వలన వీరికి కలిగేటువంటి శుభాశుభ ఫలితాలు అసలు సింహరాశి వారికి ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయం కూడా మనం ఈ వీడియోలో ముఖ్యంగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ వ్యక్తి ఒక వ్యక్తి సింహరాశి వారికి జూన్ నెల మూడవ తేదీ అనగా మంగళవారం ఈ వ్యక్తి పరిచయం జరగబోతుంది. ఈ మూడు నాలుగు తేదీలలో ఈ వ్యక్తి పరిచయం వలన వీరికి రానున్న జరగబోయేటువంటి వాటిలలో వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది అసలు అనే ఆశ్చర్యకరమైన విషయాలన్నీ మీరు గనక తెలుసుకుంటే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దీనిలో మీకు ఆ వ్యక్తి పరిచయం వలన జరిగేటువంటి మంచి చెడు ఫలితాలు అనేవి మీకు వివరంగా చెప్తాను. అసలు ఆ వ్యక్తి పరిచయం అవ్వాలో వద్దో, అసలు ఆ వ్యక్తి వల్ల మీకు పరిచయం ఏ విధంగా జరుగుతుందనే విషయం మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఎందుకంటే మేము ఏమి చెబుతున్నామో మీకు క్లారిటీగా అర్థం అవ్వాలన్నా, అలాగే మేము చెప్పే విషయాలన్నీ మీకు వివరంగా తెలియాలన్నా కూడా మా వీడియోని మీరు జాగ్రత్తగా మొత్తం చివరి వరకు చూసే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ముందుగా సింహరాశి వారి జాతక రేఖలో మక నక్షత్రము, పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటవ పాదంలో మాత్రమే జన్మించిన వారు మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రాల్లో ఐదవ రాశిగా మనకి పరిగణించబడుతుంది. అయితే సింహరాశి వారి జాతక రేఖలో వీళ్ళు మొదటి కాడి నుంచి కూడా వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా సాధించగలము, ఎక్కడికైనా వెళ్ళగలము, దేనిలో అయినా కానీ నిలబెట్టుకోగలము, ఎంత పనైనా కానీ దాన్ని చేసే శక్తి సామర్థ్యము వీరికైతే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే నేననే అహంకారం కూడా వీరికి ఎక్కువగా ఉండదు. కానీ ఒకరి విషయంలో వీరు గనక వారిని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటే మాత్రము వారు ఎంతటి వారైనా కూడా నిమిషం కూడా వీరు ఆలోచించకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టేంత శక్తి కూడా వీరికి ఉంటుంది. అయినప్పటికీ ఒకరిని నష్టపెడితే మనకి ఏమొస్తుంది, వారి వలన మనకి వారిని ఇబ్బంది పెడితే మనకి ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అనుకునే మనస్తత్వం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికైతే మాత్రము గర్వం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ గర్వం కూడా ఎవరో ఒకరిని తక్కువ చేసే గర్వం కాదండి. ఎదుటివారి విషయంలో వీరు ఒక హుందాగా నిలబడే దాంట్లో వీరి యొక్క గర్వము వీరికి ఎక్కువగా ఉంటుంది. ఆ గర్వం వలనే వీరికి చాలా మంది కూడా వీరికి ఎక్కువగా విశ్వసనీయతగా ఉంటారు. ఎంతో మంది వీరంటే గౌరవంగా ఇస్తూ కూడా నిలబడుతూ ఉంటారు. అయితే సింహరాశి వారి జాతక రేఖలో హృదయం అనేది చాలా విపులంగా ఉంటుంది. అంటే వీరు ఉదారత చాలా ఎక్కువగా ఉంటుంది. తమకు నచ్చిన వారిని వారికి సహాయం చేయడానికి కానీ, నచ్చిన వారికి ఖర్చు పెట్టడానికి కానీ ఎంతైనా కూడా వీరైతే అస్సలు తెగి అసలు ఊ ఊరికనే ఉండరు. ఎంతైనా కానీ ఖర్చు పెట్టడంలో అసలు తెగిస్తారు. వీరికి ఏదైనా కానీ టాలెంట్ ఒకసారి గనక బయటపడితే అసలు సింహరాశి వారిని అసలు ఎవరూ ఆపలేరు. వీరి యొక్క జీవితంలో కూడా ఎంతో ఉన్నత స్థాయికి అయితే వెళ్తూ ఉంటారు. అయితే మనము వీడియోలో చెప్పుకునే విషయం ఏంటంటే, ఈ వ్యక్తి ఒక వ్యక్తి పరిచయం వలన వీరి యొక్క జీవితంలో కొన్ని కీలక మార్పులు రాబోతున్నాయి. అసలు ఆ వ్యక్తి పరిచయం వలన వీరికి ఏ ఏ రంగాల్లో వీరికి మంచి చెడులు జరగబోతున్నాయి అనే విషయం కూడా మనం చెప్తాను. ఈ వ్యక్తి వీళ్ళకి మూడు విధాలుగా మూడు రకాలుగా పరిచయం అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొదటగా వీరి యొక్క జాతక రేఖలో మనకి ఎవరైతే స్నేహపరంగా మన ప్రాణ స్నేహితులు ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తుల ద్వారా, అంటే ప్రాణ స్నేహితులు కాదండి, ఆ వ్యక్తుల నుంచి పరిచయం అయ్యే వ్యక్తులు, అనగా స్నేహితుడు నుంచి స్నేహితుడు మనకి ఒక పరిచయం అనేది అయ్యే అవకాశాలు ఎక్కువగా సింహరాశి వారిలో ఎక్కువగా కనిపిస్తుంది ఈ యొక్క జూన్ నెలలో ఈ మూడు నాలుగో తేదీలలో. అయితే ఈ యొక్క జూన్ నెలలోనే వీరికి ఎందుకు కనపడుతుందంటే, వీరికి ఈ యొక్క స్నేహితుల వలన వీరికి కొద్దిగా వేరే బాటలోకి ఒక బిజినెస్ రంగాల్లో కానీ వీరికి కొద్దిగా అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నందువలన పరిచయం. అలాగే రెండో విధంగా చూసుకున్నట్లయితే వీళ్ళు వ్యాపారం చేసేవారు కనుక అయితే, లేదా ఏదైనా ఒక బిజినెస్లో నిలబడేవారైతే మాత్రము వీరికి వీరి బంధువుల దగ్గర నుంచి అయితే ఒక వ్యక్తి పరిచయం అయ్యే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. ఈ యొక్క బంధువుల ద్వారా ఒక వ్యక్తి పరిచయం వలన వీరి యొక్క జీవితంలో ఎన్నో కీలకమైన మార్పులు కూడా జరగబోతున్నాయి. అసలు ఈ వ్యక్తుల పరిచయం వలన వీరికి ఏ విధంగా ఉంటుంది, అసలు వీళ్ళ పరిచయం అయితే వీరికి ఏ విధమైన నష్టం ఉంటుంది, లేదా వీరికి ఏ విధమైన లాభం ఉంటుందనే విషయం మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి పరిచయం అనేది మనకి స్నేహంగా సింహరాశి వారు స్నేహానికి ఎంతో ఉదార భావం చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు స్నేహాన్ని ఒకసారి గనక నమ్మితే అది ప్రాణం పోయేంత వరకు కూడా ఆ స్నేహాన్ని వదిలిపెట్టేంత స్థానంలో వీరైతే ఉండరు. ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా వీరు అనుకూలంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వలన వీరి యొక్క జాతక రేఖలో స్నేహానికి ఎంతో కూడా ఒక గట్టి పట్టుదల అయితే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఈ స్నేహితుడు వలన ఏంటంటే మనకి ఈ ఎవరైతే మన ప్రాణ స్నేహితుడి ద్వారా పరిచయం అయ్యేవాడి ద్వారా ఉన్నారో వారికి వారి నుంచి వీరికి వీరికి మధ్య ఇబ్బందులు కలిగించి అవతల వారి దగ్గరయ్యి వీరిని ఎవరైతే పరిచయం చేసుకున్నారో వారిని చెడు తిరుగుళ్ళు చెడు ప్రయత్నాల్లోకి తీసుకువెళ్ళి వీరిని ఒక చెడు బాటలోకి నడిపించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. లేదా రెండోది ఉద్యోగ రంగాల్లో కానీ బిజినెస్ రంగాల్లో కానీ వీరి ద్వారా పెట్టుబడి పెట్టించి వీరు ఇచ్చిన రూపాయితోటి వాళ్ళు కూడా డెవలప్మెంట్ అయ్యి చివరికి వచ్చేప్పటికి వీరినే ఇబ్బందుల్లోకి తోసేసేంత అవకాశాలు వీరిపై ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క స్నేహపరంగా బంధువుల ద్వారా నుంచి కానీ, ఎవరైతే బిజినెస్ రంగాల్లో ఎవరైతే మీకు అయినోళ్ళు కానీ బంధువులు కానీ మీకైతే పరిచయం ఉన్నారో వారి ద్వారా వీరికి ఏదో ఒక రూపంలో ఆ బిజినెస్ రంగాల్లో పెట్టుబడి పెట్టిన దాంట్లో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వాళ్ళు దక్కించుకొని మీ మీద ఉన్నవి చెడిపో మీ మీద ఉన్నటువంటి మంచి దృష్టిని మళ్లించి ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీరికి ఒక సొంత అది అన్నదమ్ములు కావచ్చు, వీరి యొక్క బంధువర్గాల నుంచి కావచ్చు, వీరి యొక్క భార్య తరపు నుంచి కావచ్చు, ఎవరి నుంచైనా కానీ సింహరాశి వారిలో ఇప్పుడు నూతనమైన పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నవి. కానీ ఈ పరిచయం వలన వీరి యొక్క జీవితంలో ఒక కీలక మార్పులు ఏంటంటే వీరి యొక్క భవిష్యత్తుని వీరి చేతులారా వీరే నాశనం చేసుకుంటారు. అలాగే ఎదుటివారు వారి మాటలు విని వీరి యొక్క వ్యాపారాన్ని వీరే దెబ్బతీసుకునే అవకాశాలు, అత్యధికంగా పెట్టుబడులు పెట్టడం వలన, స్టాక్ మార్కెట్లలో పెట్టడం వలన వీరి యొక్క జీవితంలో వీరు కోలుకోలేని ఇబ్బందులు, కోలుకోలేని దెబ్బలైతే తినే అవకాశాలు అయితే నిండుగా ఈ యొక్క సింహరాశి వారికి అయితే కనిపిస్తుంది. అందువలన ఈ సింహరాశి వారి యొక్క స్నేహం గనక వీరు గనక ఎవరైనా ఉన్నట్లయితే వీరి ద్వారా వీరు చూసుకోవాల్సిన ప్రత్యేకమైన పని ఏంటంటే, వారు ఎవరైనా కానీ, ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా స్నేహితుడైనా లేకపోతే సొంత బంధువైనా కానీ వీరిని వీరి యొక్క మాట తీరును బట్టి వీరు ఎలాంటి వారు, వీరి వల్ల మనకి ఉపయోగం ఉంటుందా లేదా ఒకటికి పది సార్లు ఆలోచించి, అలాగే ఇంట్లో వాళ్ళ మాట కూడా తీసుకొని, అలాగే పెద్దల సలహా కూడా తీసుకొని మీరు ఏదైనా వెళ్ళటం మంచిది. ఈ యొక్క చెడు స్నేహం వలన ఏంటంటే ఈ యొక్క సింహరాశి వారి భవిష్యత్తు మంచిగా తిరగబోతుంది. ఎందుకంటే వీరి యొక్క జాతక రేఖలో గురు ప్రభావం బలంగా ఉండటం వలన వీరి యొక్క అత్యధికంగా ఊహించని స్థాయిలో వీరైతే నిలబడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలోనే వీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి చెడు స్నేహాలు, ఎటువంటి చెడు ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ఇలాంటి స్నేహాల ద్వారా మీకు ఏదైతే ఉన్నట్లుగా ఉంటే అలాంటి వాటిల్లో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్క రెండు రోజులే కాదండి, ఈ యొక్క జూన్ నెలలో మొత్తంలో కూడా వీరికి ఇది వర్తించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా కొంతమందికి అయితే మాత్రము ఈ యొక్క రెండు మూడు రోజుల్లోనే కొంత స్నేహ పరిచయాలు అయితే ఏర్పడుతున్నాయి. అలాగే వీరికి ప్రయాణం చేసేవారికి ఆ ప్రయాణంలో కూడా వీరికైతే ఒక కొత్త స్నేహాలు అలాగే వీరికి కుదిరే అవకాశాలు ఉన్నవి. కానీ కొత్త స్నేహాలు ఎప్పుడూ కూడా మనకి ప్రమాదకరమే. ఉన్న స్నేహాన్ని జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. కొత్త స్నేహాలు బాటలో వెళ్ళకూడదు. ముఖ్యంగా సింహరాశి వారైతే అస్సలు వెళ్ళకూడదు. వీరికి విషయంలో డబ్బుగా ఎప్పుడూ ఇచ్చిగా వీరిని నమ్మొద్దు. ఎందుకంటే వీరు డబ్బు విషయంలో కనుక చూసారంటే మిమ్మల్ని ఏదో ఒక రూపంలో నష్టపెట్టే అవకాశాలు ఉన్నందువలన, అలాగే వీరికి ఏదైనా ఒక చిన్న అప్పుడే పరిచయమైన వాళ్ళైతే మాత్రం ఏదైనా ఒక పని అయితే వీరికి అప్పగించవద్దు. అలా మన సొంత బంధువే కదా, మన స్నేహితుడు స్నేహితుడే కదా, వీడికి అప్పగిస్తే ఏమొస్తుందని మీరు అనుకుంటే ఇలా మీరైతే చాలా ఇబ్బందులు పడతారు. చాలా సమస్యలోకి వెళ్ళే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనపడుతున్నాయండి. ముఖ్యంగా సింహరాశి వారి జాతక రేఖలో అయితే మాత్రం కొన్ని అదృష్ట గడియలు, మంచి గడియలు అయితే ఉన్నవి. ఇలాంటి గడియలు కూడా మీరు తప్పుదారులు పట్టి చెడుదారుల్లోకి వెళ్ళి వీటినైతే మీ యొక్క జీవితాన్ని మీరే నాశనం చేసుకోవద్దని ఈ యొక్క వీడియోలో మనస్ఫూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా అలాగే వీరి యొక్క జాతక రేఖలో కొన్ని కొన్ని పరిహార ప్రయత్నాలు చేయడం వలన కూడా వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, అలాగే ఎటువంటి నష్టాల నుంచి బయటపడతారనుకుంటే వీరికైతే మాత్రము వీరి యొక్క జీవితంలో మాత్రం వీరికి సూర్యుడు చాలా బలంగా వీరి యొక్క పరిహారాలు ఉండటం వలన ప్రతిరోజు కూడా సింహరాశి వారి సూర్య ఆధారణ ఆరాధన అంటే ఉదయాన్నే లేవగానే సూర్యుడికి జలాభిషేకం చేయడము, లేదా తులసి లేదా వెదురు కొమ్మలు కలిపిన నీటిని సూర్యుడికి అభిషేకంగా పోయడము, లేదా ఓం ఘృణి నమః సూర్యే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు మీరైతే జపించడం వలన మీకైతే చాలా మంచిగా ఉంటుంది. అలాగే మీరు ఈ ఆ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ప్రయత్నం అయితే మీరు చేయాలనుకుంటున్నారో అలాగే ఈ రోజు కూడా మీరైతే మాత్రం ఎరుపు పండ్లు లేదా గోధుమ గోధుమలు లేదా గోరింటాకు లేదా తామ్ర అలాంటి వాటిని కూడా మీరైతే పండితులకైతే మీరు పేదవారికి కూడా దానం చేయండి. అలా దానం చేయడం వలన మీకైతే మంచి జరుగుతుంది. శుభం. మేము చెప్పిన విషయం మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.